భార్యాభర్తల బంధంలోకి మూడో వ్యక్తి తలదూరిస్తే ఎలా ఉంటుంది? భార్యాభర్తల బంధం అంటే ప్రేమ, విశ్వాసం, నమ్మకం, పరస్పర గౌరవం మీద నిలబెట్టిన పవిత్రమైన సంబంధం. ఈ బంధం నడుస్తూ ఉండటానికి ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడం, త్యాగం చేసుకోవడం, సహనం పాటించడం చాలా అవసరం. అయితే ఈ బంధంలోకి ఒక మూడో వ్యక్తి అడుగుపెట్టినప్పుడు ఆ సాన్నిహిత్యం, నమ్మకం, శాంతి అన్నీ క్రమంగా కరిగిపోతాయి. ఇంటి లోపల సంతోషంగా ఉన్న భార్యాభర్తలు కూడా కొన్నిసార్లు అపార్థాలు, చిన్న చిన్న గొడవలు, మాటామాటా పెరగడం వల్ల దూరమవుతారు. అప్పుడు ఆ గ్యాప్లోకి ఒక మూడో వ్యక్తి ప్రవేశిస్తాడు. ఆ మూడో వ్యక్తి ఎప్పుడూ దయ్యంలా బయట నుండి రావాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఆ వ్యక్తి స్నేహితుడి రూపంలో, సహోద్యోగి రూపంలో, బంధువు రూపంలో లేదా పరిచయమైన వ్యక్తి రూపంలోనూ ఉంటాడు. మూడో వ్యక్తి ఎలా ప్రవేశిస్తాడు? ప్రతి సంబంధంలో ప్రారంభం ప్రేమతోనే ఉంటుంది. కానీ కాలక్రమంలో బాధ్యతలు పెరగడం, పిల్లలు పుట్టడం, ఆర్థిక ఒత్తిడులు రావడం, పనిలో బిజీగా ఉండటం వంటివి కారణాల వల్ల భావోద్వేగ దూరం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఎవరో ఒకరు మనసు విప్పి మాట్లాడే అవకాశం ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఆ వ్యక్తి మూడో వ్యక్తిగా మారిపోవచ్చు. ఉదాహరణకి భర్త తన భార్యతో మాట్లాడే సమయం లేకపోతే పనిలో ఉన్న ఒక మహిళా సహోద్యోగి అతనిని అర్థం చేసుకుంటుంది. అతనికి సాంత్వన ఇస్తుంది. ఆ స్నేహం క్రమంగా ఆత్మీయంగా మారుతుంది. అదేవిధంగా భార్య తన భర్త నుండి ప్రేమాభిమానాలు లేకపోతే తన మనసును అర్థం చేసుకునే ఒక వ్యక్తి వైపు ఆకర్షితురాలవుతుంది. ఇలా మూడో వ్యక్తి ప్రవేశం ప్రారంభమవుతుంది. మూడో వ్యక్తి ప్రభావం. మూడో వ్యక్తి వచ్చాక భార్యాభర్తల మధ్య అనుమానం మొదలవుతుంది. చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీస్తాయి. నమ్మకం దెబ్బతింటుంది. హృదయంలో అపరాధ భావం, అసంతృప్తి, అసహనం పెరుగుతుంది. కుటుంబం, పిల్లలపై కూడా దాని ప్రభావం పడుతుంది. మూడో వ్యక్తి చాలా తెలివిగా ఒకరి మనసును ఆకర్షిస్తాడు. నువ్వు ఎంత మంచివాడివి, మంచిదానివి, నీ జీవితంలో నీకు విలువ ఇవ్వడం లేదు. వట్టి మాటలతో మనసులో తప్పుడు భావాన్ని నింపుతాడు. ఆ ప్రేమ అని భావించి లోతుగా పడిపోతారు. చివరికి ఇది సంబంధాన్ని చెరిపేస్తుంది. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ముఖ్య కారణాలు కొన్ని ఇవి. ఒకటి, కమ్యూనికేషన్ లోపం. భార్యాభర్తలు ఒకరినొకరు సరిగా మాట్లాడుకోకపోవడం. రెండు, సమయం లేకపోవడం. పని ఒత్తిడితో ఒకరినొకరు దూరం కావడం. మూడు, ఆప్యాయత తగ్గడం. చిన్న ప్రేమ సూచనలు శ్రద్ధ లేకపోవడం. నాలుగు, అవిశ్వాసం, అనుమానాలు, అస్థిరత. ఐదు, సామాజిక ప్రభావం. Social media.
ఆన్లైన్ ఫ్రెండ్షిప్లు కూడా చాలా సందర్భాల్లో మూడో వ్యక్తి ప్రవేశానికి కారణమవుతాయి. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి? ఒకటి, సమయాన్ని పంచుకోవాలి. ప్రతిరోజు కొంత సమయం ఒకరినొకరు కేటాయించాలి. రెండు, తప్పులను పరస్పరం అంగీకరించాలి. ఎవరు సరి, ఎవరు తప్పు అనే దానికన్నా సంబంధం సరి కావడమే ముఖ్యం. మూడు, ప్రేమాభిమానాలు చూపాలి. మాటల్లోనే కాదు, చిన్న చిన్న పనుల్లో ప్రేమను వ్యక్తం చెయ్యాలి. నాలుగు, మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదు. ఇతరులతో మనసులోని విషయాలు పంచుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. ఐదు, ఆధ్యాత్మికత, విశ్వాసం పెంచుకోవాలి. కుటుంబ సమైక్యత కోసం దేవుని పట్ల విశ్వాసం కలిగి పూజలు, ప్రార్థనలు చెయ్యడం మనసుకు శాంతిని ఇస్తాయి. మూడో వ్యక్తి కూడా తెలుసుకోవాల్సిన విషయం: మూడో వ్యక్తి కూడా ఇతరుల బంధంలోకి చొరబడడం పాపమే అని గుర్తించాలి. ఒక కుటుంబాన్ని విడదీయడం అంటే పిల్లల ఆనందాన్ని, ఒక ఇంటి శాంతిని చెరిపేయడమే. ప్రేమకు విలువ ఉంది, కానీ దాని పునాది నైతికత మీద ఉండాలి. ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవడం తాత్కాలిక ఆనందం ఇస్తుంది, కానీ శాశ్వత బాధను మిగులుస్తుంది. ముగింపు: భార్యాభర్తల బంధం జీవితంలో అత్యంత పవిత్రమైనది. దానిని కాపాడుకోవడం ఇద్దరి బాధ్యత. మూడో వ్యక్తి ప్రవేశించకుండా ఉండేందుకు ముందుగా మనసులోని గోడలను కూల్చి మాట్లాడుకోవాలి. ఒకరిని మరొకరు అర్థం చేసుకోవాలి. ప్రేమతో, జాగ్రత్తగా సంబంధాన్ని సంరక్షించాలి. మూడో వ్యక్తి రావడం అనివార్యమేమీ కాదు. కానీ ప్రేమ, నమ్మకం, గౌరవం, సహనం ఉంటే ఆ బంధంలోకి ఎవరూ అడుగుపెట్టలేరు. నిజమైన ప్రేమను కాపాడుకునే దంపతులు ఎప్పటికీ బలంగా, ఆనందంగా జీవిస్తారు. ప్రేమతో నిర్మించిన గోడలో మూడో వ్యక్తి చొరబడలేడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.